దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల పరిధిలోని పోతులమడుగు గ్రామంలో ఎన్నికల ప్రచారం ఉధృతంగా కొనసాగుతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులంతా కూడా ప్రజాక్షేత్రంలో బిజీ బిజీగా గడుపుతున్నారు ప్రచార పర్వంలో. ముఖ్యంగా ఈరోజు 40 ఏళ్ల తర్వాత పోతులమడుగు గ్రామం జనరల్గా డిక్లేర్ అవటంలో ఆనంద్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వారి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఈరోజు బరిలో ఉన్నారు. అయితే ఆనంద్ రెడ్డి గారు ప్రచారం ఎలా కొనసాగుతుంది, వారు గ్రామంలో ఎలాంటి సమస్యలు ఫైండ్ అవుట్ చేశారు, వారి మేనిఫెస్టో ఎలా ఉంది, అలాగే గ్రామ అభివృద్ధికి ఒకవేళ అవకాశం ఇస్తే వారు ఎలా పనిచేస్తారనేటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఒక 40 ఏళ్ళ తర్వాత జనరల్ అవటంతో మీరు ఎన్నికల బరిలో ఉన్నారు కాబట్టి మీరు ప్రచారం ఎలా కొనసాగుతుంది సార్?
ముఖ్యంగా ఇప్పుడు గ్రామ ప్రజల మద్దతుతో నన్ను పార్టీ తరఫుకి వెళ్ళి అందరు కలిసి ఏకగ్రీవంగా నా పేరు చెప్పుకున్నారు. దానికి మా ఎమ్మెల్యే గారు కానీ, తర్వాత మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళ మద్దతుతో నేను కూడా సరేలే, ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఉండమన్నప్పుడు మనం వద్దనుకోవడం కూడా సమంజసం కాదు. ఇక జనరల్ ఉంది కాబట్టి తప్పదన్నట్టుగా నిలబడడం. అంటే మామూలుగా మనకు రాజకీయంగా ఇంట్రెస్ట్ అని కాదు, కానీ ఇక అందరూ వాళ్ళ ముక్తకంఠంతో నీవు ఉండాలి అని అన్నప్పుడు మనం కాదని ఎందుకనాలి, సరే ఉండనిలే అన్నట్టుగా మేము దిగినాం. దిగిన తర్వాత మాకు అయ్యో ఈ రాజకీయం అంటే ఈరోజు నేను క్యాండిడేట్గా నిలబడితేనే నాకేం కొత్త ఏం కాదు. నా జీవితంలో నాకు ఓటకు వచ్చినప్పటి నుంచి కూడా నేను గ్రౌండ్ లెవెల్లో నేను పార్టీకి పనిచేసిన, అది అందరికీ తెలిసి ఊళ్ళో. కాకపోతే గిట్టనులు ఏదో ఆయన నిన్నొచ్చినా మొన్నొచ్చినా అనేటోళ్ళు కొందరు ఉండరు. అవన్నీ నేనేం లెక్క పెట్టేది ఏం లేదు. అవసరం అనుకుంటే టీఆర్ఎస్ అవా 10 సంవత్సరాలు ఉన్న అన్న రోజుల్లో కూడా మా ఊళ్ళో కాంగ్రెస్ క్యాండిడేట్లు నిలబెట్టుకుని గెలిపించుకున్నాం, ఒకటి అర తప్ప. ఆ రోజులైనా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒకవేళ ఆర్థికంగా క్యాండిడేట్ వీక్ ఉందంటే కూడా వాళ్ళకి అండదండగా నేనుండి ముందు ఉండి ప్రచారాలు కొనసాగించి క్యాండిడేట్లను గెలిపించుకొని తీసుకుపోయి పార్టీ గౌరవాన్ని కాపాడిన వ్యక్తిని నేను. అంటే గర్వంగా చెప్పుకోగలుగుతాను నేను ఆ విషయం. మా పార్టీలో మిగతా వారు కూడా నాకు ఆ విలువలు అనేది ఇస్తారు. దాన్ని నేను వమ్ము చేయకుండా కొనసాగిస్తున్నా. దానిలో భాగంగానే నాకు ఈరోజు మిగతా వాళ్ళందరూ కూడా నా ముక్తకంఠంతో నీవే ఉండాలి, జనరల్ వచ్చింది కాబట్టి మనకు గెలుపు అవకాశాలు ఈజీగా ఉంటుంది. రెండవది మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం కూడా ఏమైనా పనులు చేయగలుగుతామనే ఉద్దేశంతోనే నేను క్యాండిడేట్గా కొనసాగడం జరుగుతుంది. దానిలో భాగంగా మేము గ్రామంలో ప్రచారానికి వెళ్ళినా కూడా మాకు మంచి స్పందన ఉంది. రెండవది ఏంటంటే ఈ రోజుకి ఈరోజు నేను కొత్తగా పోతే వచ్చిన స్పందన కాదు అది. విషయం ఏంటంటే నా నిజ జీవితంలో కూడా 75% టచ్ లేని కుటుంబం లేదు ఊర్లో. నేను చేసే వ్యవసాయం అనుకోండి, వ్యాపారం అనుకోండి, ఏ రకంగా అయినా కూడా ప్రతి ఒక్క మనిషి పేరు పెట్టి పిలువగలుగుతా. అంటే ప్రతి ఒక్క మనిషి అవసరాలు కూడా తీర్చిన, అంటే 75% మనకు టచ్లో ఉన్న కుటుంబాలు ఉన్నాయి ఊర్లో. కానీ రాజకీయంగా ఆశించి నేను ఎన్నడూ వాళ్ళకు సేవలు చేసింది కాదు, వాళ్ళు నేనే ఊకే చేసింది ఏం కాదు. నా వ్యాపారాలకు వాళ్ళ అవసరాల కొరకు నేను ఆదుకున్నా. ఏ ఆపదని ఇంటికి వచ్చినా మేము కాదనలేదు. ఏదో వర్ణించుకుంటారు అపోజిషన్ వాళ్ళు, దాన్ని కూడా నేనేం లెక్క పెట్టాను. ఎందుకంటే అటువంటి ఉద్దేశంతో నేను బతికినోని కాదు, వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే రాజకీయ ఎత్తుచిత్తులతో ఎన్నో మాట్లాడగలుగుతారు, కానీ దాన్ని అదే రకంగా జనమే తిప్పి కొడతారు. నేను దానికి సమాధానం నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మా
సార్, ప్రజల స్పందన ఎలా ఉంది సార్? ప్రచారం
ప్రజల స్పందన బాగుంది, ఏమాత్రం మామూలుగా ఉండదు. మనం కూడా ఎక్కువ చెప్పుకున్నట్లయితుంది, కానీ బంపర్ మెజారిటీతోనే తీసుకొస్తామంటాను. ప్రతి ఇంటికి పోయినా కూడా చాలా లీడ్లో ఉంటాం, చాలా మంచి మెజారిటీతో నిన్ను గెలిపించుకుంటామని చెప్పి మాకు జనం హామీ ఇస్తుండ్రు. అయినా వాళ్ళ ఆశీర్వాదం ఉంది కాబట్టి మేము కూడా ధైర్యంగా ప్రచారంలో కొనసాగుతున్నాం. అయినా కూడా మాకు ఆ ప్రగల్భాలు 10,000 వస్తాయి, 2,000 వస్తాయి, 1,000 వస్తాయి, 100 వస్తాయి అని లెక్కలు కట్టే రాజకీయం కాదు మాది. మా మంచితనం గుర్తించి జనం ఓట్లు వేస్తారు, మమ్మల్ని గెలిపించి గ్రామాన్ని మంచి ప్రగతి బాటలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో జనం మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. దానికి వాళ్ళ కలలు నెరవేర్చడానికి కూడా నేను కూడా స్వార్థం లేని రాజకీయం చేసే వ్యక్తిని. నేను నా అవసరం కొరకు ఎవరిని కూడా ఉపయోగించుకునే వ్యక్తిని కాదు. ఏదైనా నాది నాదే. కాకపోతే ఏంటంటే కొందరు ఏముంటారంటే ఒక చిన్న విషయం ఉందంటే దాన్ని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేసి ఏ రకంగా లబ్ధి పొందాం అనేది ఉంటుంది. నా జీవితంలో ఇదే కాదు, నేను ఏది కూడా అటువంటి దాంట్లో మభ్యపెట్టేటోని కానీ మభ్య పెట్టేటోళ్ళు కూడా నాకు లేరు.
సార్, అంటే ఎమ్మెల్యే గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ సామీప్యత కానీ మీ గ్రామంలో సంక్షేమ కార్యక్రమాలు అంటే ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అలాగే పెన్షన్లు అయితేనేమి, ఈ ఉచిత కరెంట్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు వారి సాన్నిహిత్యంతో ఈ గ్రామానికి ఎంతవరకు మీరు విజయవంతంగా తీసుకురాగలిగారు?
తీసుకురాగలుగుతున్నాం అంటే మేము ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిన మా అధిష్టానం, దానికి తోడుగా ఇంకా కొన్ని చేయాల్సిన పనులు ఏవైతే ఉండవో మేము మేనిఫెస్టో ద్వారానే తెలుపుకున్నాం. జనంలో కరపత్రాలు ఇస్తున్నాం. ఇలా మన 2 సంవత్సరాలు అయింది మా ప్రభుత్వం వచ్చి, మన ఊరుకు టోటల్గా ఏదేది ఏ రకంగా ఏమొచ్చింది అనేది డీటెయిల్స్ అందులో ఉన్నాయి. తర్వాత ఇంకా చేయాల్సిన వర్కులు ఏవైతే ఉన్నావో అవి కూడా వాళ్ళకు జనానికి తెలియపరచడం. దాని ద్వారానే ఏమన్నారంటే, మీరు గెలిచిన తర్వాత ఈ ఊరికి ఏం చేయాలనుకున్నారు, మొదటి వాగ్దానం ఏంది అంటే, నేనేమన్నా అంటే నా సొంత నిర్ణయం తీసుకొని నేను ఇది అని చెప్పుకోవడం కంటే నేను పెట్టుకున్న, నేను సెలెక్ట్ చేసుకుని తీసుకున్న వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి యాక్టివ్ పర్సన్స్. నేను ఏదో నామకే వస్తే వార్డు మెంబర్లను తీసుకొని మనం చెప్పినట్టు వాళ్ళు వినేది కాదు. నేను లేకుండా వాళ్ళు పని చేసుకోగలిగే సత్తా ఉన్నోళ్ళు, టాలెంట్ ఉన్నోళ్ళు, చదువుగల అటువంటి వాళ్ళని తీసుకున్నా వాళ్ళని కూడా జనం ఆదరిస్తుండ్రు. వాళ్ళు గెలిచి వచ్చిండ్రు అనుకున్నప్పుడు నా బాడీలో వాళ్ళు ఉన్నప్పుడు నాకంటే వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను అటువంటి వాళ్ళని తీసుకున్నా. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఏది కాదు, జరగదు. ఏ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా అందరితోనూ కలిసి తీసుకుంటాం. జనానికి ఏది ముఖ్యం అనుకుంటే అదే మా మొదటి కార్యక్రమం. అంతేగాని మా ఉద్దేశం గిరి అనుకొని మేము గిరి చేస్తామని చెప్పుకోవడంలో మాకేం పెద్ద ఇబ్బంది లేదు.
ఇది కార్యక్రమాలు జరిగాయని చెప్పి మీరు చెప్పాను కదా, అట్లాంటి విషయంలో ఏమైనా ఒక నివేదిక విడుదల చేశారా సార్?
మేమే కాకుండా మా పార్టీ అధిష్టానంకి వెళ్ళి వచ్చిన నివేదిక ప్రకారం విలేజ్ వైజ్గా ఇచ్చిండ్రు. మా విలేజ్కి వచ్చింది పోతులమడుగు గ్రామ అభివృద్ధి నివేదిక, భూత్పూర్ మండలం. మన గ్రామానికి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రజాపాలనలో మా అన్న జిఎం గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వ పథకాలు మొత్తం జనాభా 2686, మన గ్రామంలో మొత్తం ఇళ్ల సంఖ్య 526, రైతు రుణమాఫీ పొందిన రైతులు 212 మంది, వాళ్ళకి కేటాయించిన రుణం మొత్తం మాఫీ అయింది 1,56,14,066 రూపాయలు. రెండవది, పంట కొనుగోలుపై బోనస్ పొందిన రైతులు 104 మంది, వాళ్లకు వచ్చిన మొత్తము 29,092,600,
29 లక్షలు.
29,92,600. గృహజ్యోతి జీరో బిల్లులు అనేటివి 580 ఇళ్లకు వస్తున్నాయి. అంటే కొందరు క్వశ్చన్ చేసిండ్రు ఇందులో 526 గ్రామంలో మొత్తం ఇళ్ల సంఖ్య ఉంటే 580 కనెక్షన్లు ఎట్లకెళ్ళి వచ్చినాయి, ఇవంతా దొంగ మేనిఫెస్టో అని మాట్లాడితే కూడా వాళ్ళకు మేము సమాధానం చెప్పినాం. అంటే ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, ఒక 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 ఇంటి నెంబర్ మీద by 1 by 2 by 3 అనేది పార్టీషన్ చేస్తారు. ఎవరు పార్టీషన్కి వాళ్ళకి మీటర్ ఉంటుంది కాబట్టి దాని కింద జీరో బిల్లు వచ్చింది. అవన్నీ ఉట్టి మాటలు పక్కకెట్టేసి ఉన్నది ఉన్నది చదువుకొని కళ్ళు తెరుచుకోని అని కూడా చెప్తున్నాం సమాధానం జనానికి. జనానికంటే మమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళకు జనానికి అర్థమవుతుంది. కానీ క్వశ్చన్ చేసినప్పుడు ఏడ తప్పు దొరుకుతో మేము క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఆన్సర్ ఎక్కడ చెప్పలేకపోతున్నారనే ఆలోచనలో వాళ్ళు ఉండరు. మా అధిష్టానం కూడా అన్నీ ప్రిపేర్ చేసే ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏమేమి జరిగిందనే దాన్ని సారాంశం ప్రకారమే మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు. రెండవది, మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పొందిన వారి సంఖ్య 342 మంది. కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ లబ్ధి పొందిన వారు 13 మంది. 13 మందికి 13,01,508 రూపాయలు లబ్ధిదారులు తీసుకున్న మొత్తం. సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు 12 మంది, 3,80,000 రూపాయలు వాటి మొత్తం. రైతు బీమా లబ్ధి పొందిన రైతులు 7 మంది. రైతు బీమా కింద వ్యక్తికి ఒక 5 లక్షల చొప్పున 7 మందికి 35 లక్షలు లబ్ధి పొందిన. రైతు భరోసా పొందిన రైతులు 778 మంది. దానికి కేటాయించిన నిధులు మొత్తం 76,95,338 రూపాయలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 230 మంది, ఇందిరమ్మ ఇల్లు 21, రేషన్ కార్డులు కొత్త వెనక పాత వెనక మొత్తం. పాత అంటే పాత దాంట్లో కొంతమంది పేర్లు ఎక్కాలి. అంటే గత ప్రభుత్వంలో ఒక మనిషి పేరు ఎక్కాలంటే కూడా ఎక్కలేకపోయింది, ఎక్కియలేకపోయింది. అంటే దాన్ని ఆ లెవెల్గా ఉన్నది. ఉదాహరణకు చెప్పాలంటే నా ఇంట్లో నా కొడుకు పెళ్ళి అయి 10 సంవత్సరాలు అవుతుంది. నా కోడలు వచ్చిన రోజు వాళ్ళ తల్లిగారి ఇంటి దగ్గర డిలీట్ చేయించినాం, మా ఇంట్లో రేషన్ కార్డులో తీసుకోవాలని. నాకు తెలియక అక్కడ చేయించినాం కదా, ఇక్కడ వచ్చి పెట్టుకుంటే అది లేదు, ఆ యాప్ లేదు, ఆ యాక్షన్ లేదు, ఏం లేదు. కాబట్టి ఏళ్ళటి వరకు ఊకున్నాం. ఈ మధ్యలోనే ఇక ఏదో ప్రభుత్వం అనుకుంటారా మళ్ళీ, లేకపోతే అది ఏదో ఈ మధ్యలోనే కార్డు ఆమెకు వచ్చేసింది. అంటే ఇటువంటి ఇబ్బందులు ఈ రకంగా ఇట్లా అయింది. ఇందిరమ్మ ఇల్లు కొత్తవి, ఇవి ఏంటి రేషన్ కార్డులు, మొత్తం సన్న బియ్యం 15,804 కేజీలు, చేయూత పెన్షన్దారులు 327. ఇవి గ్రామానికి వచ్చిన నిధులు. దానికి గాను మళ్ళీ ఇప్పుడు చేయాల్సినవి ఆల్రెడీ ప్రొసీడింగ్లు ఇచ్చి వర్క్ చేయాల్సినవి ఎలక్షన్ కోడ్ కొరకు దాన్ని పెండింగ్ ఉన్నాయి. దాని తర్వాత కంటిన్యూ చేస్తారు. సరే, నెల కాకపోతే 2 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, అది వేరే విషయం. శాంక్షన్ అయితే అయిపోయింది. సీసీ రోడ్ల వర్కులకై 30 లక్షలు. అంటే ఇది కాకుండా ఈ 2 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసిన పనులు ఇవి కూడా. సీసీ రోడ్లకై 30 లక్షల వరకు ఒక వర్కులు చేసింది, సీసీ రోడ్ల వర్కులు. వాటర్ పైప్ లైన్ కొరకు 2 లక్షలు, మన హై స్కూల్కై ఒక 10 లక్షలు, గ్రామ పంచాయతీ ఐమాస్ లైట్లకై 2 లైట్లకు 1.5 ల్యాక్స్, యాదవ సంఘం బిల్డింగ్ కొరకు 5 లక్షలు, గౌడ సంఘం బిల్డింగ్ కొరకై ఒక 3 లక్షలు, డ్రైనేజీ పైపులకై ఒక 85,000, గ్రామంలో మెయిన్ సీసీ రోడ్డు అంటే దరిదాపుల్లా ఎవరు ఊహకందనంత తొందరగా మేము చేయించుకోగలిగినాం. ఎందుకంటే మెయిన్ అది మా ఎమ్మెల్యే గారితో మేము ఒకటే అడిగింది, అన్నా ఏది ఏమన్నా కానీ ఆ రోడ్ లేకపోతే ఊళ్ళో ఓట్లు అడగడానికి మాకు ఇబ్బంది అవుతుంది. గత పరిపాలనలో కూడా వాళ్ళు కూడా చెప్పిండ్రు మేము రోడ్లు తీసుకొస్తాం అది అని, అది పెండింగ్ పడిపోయింది, అది కాదు అంటే చెప్తే అప్పుడప్పుడు కాంట్రాక్టర్ దగ్గర మాట్లాడించి పిలిపించి సెట్ చేసి వేసిండ్రు. దానికి మేము గ్రామస్తులు అందరం ఆయనకు సపోర్ట్గా సహకరించినాం. ఆయన కూడా అనుకున్నంత తొందరగా రోడ్లు వేసి ఇచ్చిండు. అది సంతోషకరమైన విషయం. ఇలా గ్రామ ప్రజలు మొత్తం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఆ విషయంలో. అయితే ఇది అయిపోయిన తర్వాత 85,000 డ్రైనేజ్ పైపులకు గ్రామంలో మెయిన్ సీసీ రోడ్ ఒకటి వచ్చింది కదా, ఇదే మెయిన్ సీసీ పనులు. గ్రామం నుండి గోపన్నపల్లె వరకు, మరి అంబేద్కర్ విగ్రహం నుండి నేషనల్ హైవే NH 44 వరకు వయా సూకేతండ బీటీ రోడ్ల పనుల కొరకు మంజూరు చేయడం జరిగింది. మరి ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. అయితే ఈ సూకేతండ నుంచి వయా సూకేతండకి వెళ్ళి అంబేద్కర్ నుంచి NH 44 వరకు ఓ 50 lakhs BT road already proceeding ఉంది. ఈ ఇక్కడ గాంధీ చౌక్ నుంచి గోపన్నపల్లె వరకు 75 lakhs BT road proceeding ఉంది.
సార్, ఇప్పుడు ఆ విషయంలో ఇంకోటి కాజ్వే ఒకటే ఉంది, అది మీ గోపన్నపల్లికి మీకు కనెక్టివిటీ బ్రిడ్జ్ లేదు సార్. దాని విషయంలో మీరు
బ్రిడ్జి కొరకు కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల చాలా ఇబ్బంది అయింది. ఎన్నడూ లేనంతగా ఊహించనంతగా జలప్రవాహం ఉన్నది కాబట్టి అధికారులు కూడా ఎప్పటికప్పుడు దగ్గరుండి పోలీస్ శాఖ వారు అనుకోండి, రెవెన్యూ వాళ్ళు కానీ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా వచ్చి చూసిర్రు. వాళ్ళకందరికి కూడా అర్థమైంది ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది, పక్కన విలేజ్ ఉంది, ఒక 550 అంటే దాదాపు 600-700 పాపులేషన్ ఉన్న విలేజ్ ఉంది, ఆమ్లెట్ విలేజ్ గ్రామ పంచాయతీ కాబట్టి దీన్ని ఏదైనా చేయాలంటే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని దాన్ని ఎస్టిమేషన్ రెడీ చేయండి, దీన్ని మాత్రం పెట్టిస్తామని చెప్పి మా అందరి సమక్షంలో వాళ్ళకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు కూడా దాన్ని ఎస్టిమేషన్ రెడీ చేసి పెట్టినారు. సరే, ఈ ఎలక్షన్లు హడావిడి ఇవి అవి కూడా కొంచెం జాప్యం జరగవచ్చు, దాన్ని కూడా ఇవన్నీ క్లియర్ అయిందాడు. 3.5 కోట్లు 3.75 75కు ఏమో ఎస్టిమేషన్ జరిగిందనే విషయం కూడా మాకు తెలుసు. అంటే పెద్ద వర్కులు కాబట్టి కొంచెం టైం తీసుకోవచ్చు. ఇక అందులో మన రాష్ట్రం అప్పుల కుప్పగా ఉంది కాబట్టి కూడా కొన్ని వెనక ముందు నిధులు ఉండి లేక కూడా ఒక 4 రోజులు జాప్యం కావచ్చు. కానీ ఆ మొత్తానికైతే చేసేస్తాము.
కానీ మొత్తానికి
ఆ హామీ కూడా మేము ఇస్తున్నాం జనంలో ఇవాళ ప్రచారంలో. దాని గురించి మేము గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారి దగ్గర మేము నిద్రాహారాలు మారినైనా సరే వాళ్ళ జనానికి ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి మేము ఎక్కడ వెనకాడ ఆడేది లేదు. మా ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి మేము చెప్పినామంటే ఎన్నడూ కూడా ఒక మాట విషయంలో ఇది కాదులే అని పక్కకెట్టిన విషయాలు అయితే ఏం లేవు. మాకు ఆ ధైర్యంతోన, ఆయన అండదండలతోన, ఇలా పార్టీ బలంతోన, ఇలా అన్ని విధాలుగా మేము జనంలోకి వెళ్తున్నాం. జనం మాకు మంచి బ్రహ్మరథం పడుతున్నారు, మంచి అధిక మెజార్టీతో గెలిపిస్తారు. కాకపోతే కొందరు ఏం చెప్పుకుంటారు, నేను 500 మెజార్టీ వస్తుంది, 200 వస్తుంది, అవన్నీ ప్రగల్భాలు మేము చెప్పుకోం. మంచి మెజార్టీతోనే గెలిపిస్తారు అనేది మా నమ్మకం. జనం ఇచ్చే ఏదంటారు వాళ్ళు
మీరు ఇచ్చిన ఈ ప్రోగ్రెస్ కార్డ్ ఏదైతుందో, నివేదిక ఏదైతుందో ప్రజల్లోకి ప్రభావశీలంగా వెళ్తుందా సార్?
వెళ్తుంది.
ప్రతి ఇంటికి?
చదువుకున్న ఇప్పుడు మనం ఇది ఏంటంటే వాళ్ళకు ఒకరు చదువుకుంటారు, చదువుకొని ఒక నలుగురు చెప్పగలుగుతారు. అంటే ఒక మనిషి క్వశ్చన్ చేస్తారు, ఊర్లో ఏం జరిగిందిలే అని ఎవరన్నా అంటే తెలిసిన వాళ్ళు గిది జరిగింది గింత జరిగిందని చెప్పగలుగుతారు అనే సదుద్దేశంతోనే మేము ఈ మేనిఫెస్టో వదలడం జరిగింది జనంలకు. ఇలా మేము చేసిన పనులే చెప్పుకుంటున్నాం, ఉట్టి ఉద్దర పనులు చెప్పుకుంటేనేమో జనం కూడా నమ్మరు. ఇలా ఆల్రెడీ ఇదంతా మీ ఎక్కడ డిపార్ట్మెంట్ వైజ్గా ఇప్పుడు రెవెన్యూ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఏదైనా కూడా వాళ్ళకు లిస్టులు లేనిది మనకైతే మేనిఫెస్టోలు అయితే పెట్టలేరు కదా. అది వాళ్ళు అధిష్టానంకి వెళ్ళి వచ్చిందే ఇది మేనిఫెస్టో. ఇది మాత్రం మేము పంచాయతీ పరిధిలో ఈ మధ్యకాలంలో మొత్తం ఏమేమి వర్కులు జరిగినాయి దాని విషయం క్రోడీకరించి దాని విషయంలో ఎక్కడ ఎంత బడ్జెట్ కేటాయించారు, ఏం పనులు జరిగినాయి అనేది వివరంగా చేసి మొత్తం మేము ఇక్కడ చేసిన పనులని ఇక్కడ కింద ప్రచురింప జరిగింది.
ఈ పోతుల మడుగు ఓటర్లు మహాశయులకు మీ అప్పీల్ సార్.
గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నేను మీ గంగుల ఆనంద్ రెడ్డిని, మీకంతా పరిచయం ఉన్న వ్యక్తినే. ఇక్కడ మీడియా ముఖంగా నేను చెప్పేది ఏమంటే, ఇలా మనకు ఉంగరం గుర్తని కేటాయించారు. దాన్ని చూసి జనంలో కూడా చాలా పాపులర్గా అనిపిస్తుందంట. కొంతమంది నాతో చెప్పడం జరిగింది. మొదటి గుర్తు ఒకటి, రెండవది ఉంగరం గుర్తు అనేది అది ఏందో గెలుపుకు నాంది అన్నట్టుగా జనం చెప్తున్నారు. సరే, నాంది అనేది తర్వాత విషయం, రిపోర్ట్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సంతోషపడవచ్చు. కానీ వాస్తవానికి అయితే నాకు కూడా కొంచెం సంతోషంగానే ఉంది. ఎందుకంటే గుడ్డిగా చెప్పొచ్చు, నా గుర్తు మోయిన ఉంటుంది చూడు, మొదట ఉంటుంది చూడు, ఉంగరం ఉంటుంది చూడు అంటే పబ్లిసిటీలో కూడా ఈజీ ఉంది. ఆ రకంగా సంతోషం. దాని గురించి ఇంకా జనానికైతే ఈజీగా అర్థమయ్యేటట్లు ఉన్నది మా బ్యాలెట్ కూడా. దాని గురించి వెతుకులాడకుండా ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారనే ఉద్దేశంతోనైతే నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నా. రెండవది, జనం ఏ రకంగా రెస్పాండ్ అయ్యి నాకు చెప్తుండ్రో దాని అంచనా వేసుకుంటే కూడా నాకు మంచి మెజార్టీతో నాకు గెలుస్తున్నాననే నమ్మకం అయితే నాకుంది. ఈరోజు పోతులమడుగు గ్రామ పంచాయతీ, భూత్పూర్ మండలంలోని పోతులమడుగు గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార సందర్భంగా ఈ మీడియా మిత్రులు మనల్ని కలుసుకున్న సందర్భంగా వాళ్ళు తీసుకునే ఇంటర్వ్యూలో భాగంగా ప్రచారం ఎలాగుంది అని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు మేము చెప్పుకునే సమాధానాలు ఊళ్ళో మొత్తం మీద మాత్రం మనకు అనుకూలంగా ఉండే పరిస్థితులు. రెండవది, జనం కూడా జనంలోకి వెళ్ళినప్పుడు జనం కూడా మన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రేపు 17 తారీఖు జరిగే ఆ ఎలక్షన్లల్లో ఓటింగ్ తర్వాత కౌంటింగ్లో మేము ముందంజలు ఉంటామంటని చెప్పి మేము అనుకుంటున్నాం. మాకు ఓటేసే ప్రతి జనం కూడా హర్షం వ్యక్తం చేస్తుండ్రు. ఇప్పటి నుండే అటువంటి ఇబ్బంది ఏం లేకుండా మేమైతే సీదాసాదాగా ప్రచారం చేసుకుంటున్నాం. రెండవది, ప్రచారంలో మేము ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా మనకు ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళని ఎక్కడ కూడా పాయింట్ అవుట్ రేజ్ చేయకుండా మా పని మేము వాళ్ళు అడిగిన దానికి, ఓటర్ అడిగిన దానికి సమాధానం చెప్పుకుంటూ మేము చేసే పనులు, చేయబోయే పనులు వాళ్ళకి చెప్పుకుంటూ సజావుగా మా ప్రచారం మేము చేసుకుంటున్నాం. ఈ ఈ ఈ రకంగా జనం కూడా మాకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారి సహకారంతో మాకు కూడా భారీ మెజార్టీతో గెలుస్తామనే నమ్మకంతోనే మేము కూడా ప్రచారం కొనసాగిస్తున్నాం. మా గుర్తు ఉంగరం గుర్తుండదు కాబట్టి బ్యాలెట్ పేపర్లో మొదటి గుర్తున్నందుకు జనం కూడా హర్షం వ్యక్తం చేసిండ్రు. బ్యాలెట్ చేతికి తీసుకున్న తర్వాత గుర్తు ఎక్కడుందని టైం కేటాయించకుండా మొదట్లోనే ఉంటుంది కాబట్టి ఈజీ ఉంటుంది మాకు అనేది హర్షం వ్యక్తం చేస్తున్నారు. సరే, అది ఏది ఏమైనా కానీ మన బలం కూడా కావాలి. గుర్తు మొదటిన్నంత మాత్రానే మనకు ఓట్లు వచ్చి గెలుస్తామనేది కాదు. మన నమ్మకాలు మనకు ఉండే జనం మీద, వాళ్ళు కూడా మన మీద నమ్మకం పెట్టి ఓట్లు వేస్తారు కాబట్టి రేపు వాళ్ళకు చేయాల్సిన పనులు కూడా బాధ్యతగా చేయాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంతోనే మేము కూడా రెడీ ఉన్నాం.
ఇది ఆనంద్ రెడ్డి గారితో ప్రత్యేక ముఖాముఖి. ఎక్కడ కూడా మనం ఈ ఇలా మేనిఫెస్టో అంటే తాను చేసినటువంటి ఈ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఏ గ్రామంలో కూడా ఇలా ప్రచురించలేదు. ఈయన చాలా వినూత్న రీతిలో ప్రచారానికి శ్రీకారం చుడుతూ ఆనంద్ రెడ్డి గారు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా తాను చెప్తున్నది ఒకటే విషయం, మేనిఫెస్టో నా ప్రాధాన్యత కాదు, ప్రజల ప్రియారిటీ, ప్రజలు మెజారిటీ ప్రజలు మొట్టమొదటి ప్రియారిటీగా ఏదైతే ఉంటుందో ఆ మొట్టమొదటి ప్రియారిటీని నా మేనిఫెస్టోలో ప్రయారిటీ అంశంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. తనను ఆశీర్వదిస్తే ఇప్పుడు వారు చెప్పినటువంటి అన్ని అంశాలకు ప్రాధాన్యతనిచ్చి ఆ పనులన్నీ కూడా చేసి ప్రజల మన్ననలు పొందుతా అని చెప్పేసి ఆనంద్ రెడ్డి గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.